गाड़ी इंजन स्टार्ट कर किया यार, बंद कर रहे। हाँ। బానెట్ మీద చిన్నగా ఏదో పడ్డట్టుంది సార్, డెంట్ ఉంది ఒకటి. సిల్ టైర్ ఉంది. ఇది కూడా సిల్ టైరే. Door original. ఇవి వెంటిలేషన్ సీట్స్ సార్ ఇవి. ఇందులో నుంచి కూడా గాలి వస్తుంది. కూర్చున్న వాళ్ళకు చెమట రాదు అన్నట్టు, కూర్చున్న వ్యక్తులకు. బండికి ఎనిమిది, ఎనిమిదా ఆరా, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. పారామెట్రిక్ సన్ రూఫ్ ఉంటుంది. 6 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఈ సీట్లలో 2 ఎయిర్ బ్యాగులు, పిల్లర్లలో 2 ఎయిర్ బ్యాగులు. ఈ డోర్ కూడా ఒరిజినల్. సారీ, గ్లాసులు అటు సైడ్ ఉంటాయి. Dicky door original. ఇప్పుడే బండి అమ్మకానికి వస్తే కస్టమర్ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ ఇటే తీసుకొని వచ్చిన, వీడియో చేస్తాను. ఇంకా బియ్యం ఉన్నాయి, బియ్యం సంచి సామాను కూడా ఇంట్లోనే ఉంది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. స్టెప్ని షోరూమ్ నుంచి వచ్చింది అట్లనే ఉంది, ఇప్పటి వరకు వాడలేరు. సిల్ టైర్ ఉంది. డిక్కీ ఒరిజినల్, డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్. టైర్ సిల్ టైర్ ఉంది. రియర్ ఏసీ ఉంది. వెనకాల కూడా ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు. సన్ రూఫ్. బండికి 6 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. 1.5 SX optional. Door original. 4 power windows, power steering, mirror adjustment, electric button, centre locking button, push button start, auto gear, inbuilt showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది.
1,01,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 360 డిగ్రీ కెమెరా ఉంది. ఫ్రంట్ బ్యాక్ రెండు రికార్డ్ అవుతాయి. పారామెట్రిక్ సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Navigation, cruise control, voice commanding, top end model sir బండి. పుష్ బటన్ స్టార్ట్. ఇక బండికి సంబంధించిన కీ. రైట్ సైడ్ కానీ, లెఫ్ట్ సైడ్ కానీ, బ్యాక్ సైడ్ కానీ, ఫ్రంట్ సైడ్ కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. బంపర్తో సహా ఒరిజినల్. గ్లాస్ ఎప్పుడు ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది సార్. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది బండి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్. అడ్డపట్టి కానీ, లెఫ్ట్ సైడ్ చేసి కానీ, లెఫ్ట్ సైడ్ అప్రాన్ కానీ, లోపల ఏబిఎస్ బ్రేక్, లెఫ్ట్ సైడ్ బానట్కి ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. Right side apron original, right side chassis okay. Engine కానీ ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు. ఇంజన్ షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లనే ఉంది సార్. లక్ష తిరిగింది, ఏ పీసు మారలేదు. चलो आ जाओ. ठीक है, ऐसा पकड़ो बस, मैं बात कर रहा हूँ, ठीक है?
ऑन करो, वीडियो चालू है।
चालू है, कुछ भी मत कर, बस पकड़ ले थोड़ा इधर आ। ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ ఆపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 2 మార్చి 2024 శనివారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు ఉదయం ఢిల్లీ వచ్చిన. ఒకసారి వనపర్తి నుంచి హోండా సిఆర్వి కోసం డబ్బులు పంపించిండు, ఆ బండి తీసుకున్నా. ఇంకొకటి i10 ఒక స్విఫ్ట్ డిజైర్ కోసం తిరుగుతున్నా. ఈ బండి ఇప్పుడే ఒక డీలర్ దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఆ డీలర్ చెప్పిండు, ఈయన దగ్గర యూట్యూబ్ ఛానల్స్, ఈయనకు బాగా మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఈయన యూట్యూబ్లో పెడితే తొందరగా అమ్ముడుపోతుంది, మీకు కూడా 10 రూపాయలు వస్తాయంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఉన్నట్టున్నారు. బండి నాకు ఇచ్చి వాళ్ళ మనిషిని ఇచ్చి పంపిస్తే నేను ఇక్కడ యూట్యూబ్లో వీడియో చేస్తున్నా. Hyundai company Creta 1.5 SX optional, automatic gear ఇది. ఐడెంటిఫై సీల్ టైర్లు ఉన్నాయి. 2020 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2020 12 నెల రిజిస్ట్రేషన్, 2037 35 12 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో గాలి తుఫానం, ఫుల్ వర్షం పడుతుంది. ఇప్పుడే కొంచెం గెరివిచ్చింది, ఆ వీడియో చెప్తున్నా. నేను అచ్చుడు 10 గంటలకి వచ్చిన. నేను వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా ఫుల్ వర్షం ఉండే. ఇక మనం ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రాగానే మెట్రో ఎక్కినాం. మళ్ళీ మెట్రో దిగంగానే కొంచెం లైట్గా తగ్గింది. ఇక రూమ్ పోయి ఫ్రెష్ అప్ అయి వచ్చి వీడియో చేస్తున్నా. సిల్వర్ కలర్ డీజిల్ బండి, 1.5 SX optional. Telangana, Andhra, Karnataka, Maharashtra ఎవరికైనా పనిచేస్తుంది. డిఎల్ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఫస్ట్ ఓనర్ బండి సార్, ఏక్ మినిట్. ఫస్ట్ ఓనర్ బండి, 1,01,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్. కస్టమర్ ధర 14,25,000 చెప్తుండు. ఢిల్లీ ప్రైజు, బార్గెనింగ్ ఉంది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Push button start, cruise control, auto climate control AC, voice commanding, navigation inbuilt, showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టంలో A to Z ఉంటాయి. Top end model, auto gear, panoramic sun roof, windows, మన ఎయిర్ కండిషన్ సీట్స్ ఉంటాయి. దానిలో నుంచి మనకి ఏసీ కూడా సప్లై అవుతుంది. ఐదింటికాయ సీల్ టైర్లు ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ ఉన్నాయి. 2022 20 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2020 12వ నెల రిజిస్ట్రేషన్, 2024 డిసెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. 1,01,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 14,25,000 చెప్తుండు. కొత్త బండి 23,75,000 ఉంది. ఈ బండి ధర 14,25,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ని లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. Cut కర్ దే.